రూపాయి ఖర్చు లేకుండా ప్రయాణం చేయాలనుకునే వాళ్ళు రైళ్లలో ఎక్కువగా కనిపిస్తుంటారు. టికెట్లు తీసుకోకుండానే జనరల్ బోగీల్లో ఎక్కేసి ఎంచక్కా గమ్యస్థానాలకు చేరిపోతుంటారు. పొరపాటున టీసీ రావడం గమనిస్తే మాత్రం అతడి నుంచి తప్పించుకోవడానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తారు. బాత్రూంలో దాక్కోవడమో, పక్క బోగీలోకి పారిపోవడమో, అప్పటికే ఏదైనా స్టేషన్ వస్తే అక్కడ దిగిపోవడమో చేస్తుంటారు. కానీ మనం ఇప్పుడు మాట్లాడుకోబోయే వ్యక్తి మాత్రం ఊహకందని రీతిలో రైలు ప్రయాణం చేశాడు. మొత్తం 250 కిలోమీటర్ల దూరాన్ని రూపాయి ఖర్చు లేకుండా జర్నీ చేశాడు. కానీ చివరకు అధికారుల చేతికి చిక్కి ఊచలు లెక్కబెడుతున్నాడు. ఇంతకీ అతడు ఎలా దొరికిపోయాడో చూద్దాం. మధ్యప్రదేశ్లోని ఇటార్సీ ప్రాంతంలో ఆగి ఉన్న ఓ ఎక్స్ప్రెస్ రైలును చూడగానే ఓ యువకుడు అందులోకి ఎక్కి ప్రయాణం చేయాలనుకున్నాడు. కానీ డబ్బులు చెల్లించాల్సి వస్తుందని ఆలోచించాడు. టికెట్ తీసుకోకుండా, టీసీ కూడా గుర్తించకుండా ప్రయాణిస్తే బాగుంటుందని భావించాడు. ఈ క్రమంలోనే ఎవరూ ఊహించని విధంగా రైలు బోగీ కిందకు దూరాడు. అలా బోగీ కింద ఉన్న ఓ ఇనుప కడ్డీపై పడుకుని ఎవరికీ కనిపించకుండా ప్రయాణం చేశాడు. అయితే రైలు అనేక స్టేజ్ల వద్ద ఆగినా అతడు మాత్రం రైలు దిగలేదు. ఎంతో ప్రమాదకరమైన స్థితిలో ప్రయాణం చేసిన ఇతడిని ఏ ఒక్కరూ గుర్తించలేకపోయారు. అయితే జబల్పూర్ రైల్వే స్టేషన్ వద్ద రైలు ఆగగా అటు నుంచి వెళ్తున్న అధికారులకు ఈ వ్యక్తి కాళ్లు కనిపించాయి. అది చూసిన వెంటనే కాస్త వంగి లోపలికి తొంగి చూశారు. అక్కడ ఓ మనిషి ఉన్నట్లు గుర్తించి అతడిని కిందకు దిగమని పిలిచారు. అయితే దొరికిపోయానన్న భయంతో బిక్కుబిక్కుమంటూ ఆ వ్యక్తి బయటకొచ్చాడు. ఎందుకు అందులో దూరావని అధికారులు ప్రశ్నించగా తన వద్ద డబ్బులు లేవని, అందుకే ఇలా ప్రయాణం చేశానంటూ చెప్పుకొచ్చాడు ఆ వ్యక్తి. వెంటనే అతడిని అదుపులోకి తీసుకున్న రైల్వే అధికారులు విచారణ చేపట్టారు. ఈ క్రమంలోనే వ్యక్తి మానసిక పరిస్థితి బాగాలేదని గుర్తించారు. అతడు ఏం చేశాడో కూడా అతడికి గుర్తులేదని అధికారులన్నారు. ఏదేమైనా సరే ప్రమాదకర స్థితిలో 250 కిలోమీటర్ల మేర ప్రయాణం చేసిన ఇతగాడిని చూసి ఆ రైలు ప్రయాణికులంతా షాక్ అయ్యారు. అంతసేపు అక్కడ ఎలా ఉండగలిగాడా అని ఆశ్చర్యపోయారు. అతడి ఆరోగ్య పరిస్థితి బాగాలేదు కాబట్టి అధికారులే దగ్గరుండి అతడిని స్వగ్రామానికి చేర్చాలని కూడా పలువురు ప్రయాణికులు కోరారు.